Hi, welcome to Shivamani Talkies. ఈరోజు ismart Shankar second part అయినటువంటి double ismart Shankar review అయితే తెలుసుకుందాం. ఈరోజు సినిమా రిలీజ్ అయింది. గ్రాండ్గా థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. ఫస్ట్ హాఫ్ చాలా బాగా చాలా బాగా వెళ్ళింది. సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా అయితే వెళ్ళింది. నేను చాలా ఎక్స్పెక్టేషన్ అంటూ పెట్టుకున్నాను అనమాట. డబల్ ఇస్మార్ట్ అయితే మనకి విలన్గా కేజీఎఫ్ తర్వాత సంజయ్ దత్ మళ్ళీ మనం ఇస్మార్ట్ శంకర్లో చూడబోతున్నాం. ఆయన క్యారెక్టర్ని, తర్వాత పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్ని చాలా బాగుంటుంది ఒక ఎక్స్పెక్టేషన్తో మొదటి రోజే సినిమా వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. కానీ మంచిగా ఫస్ట్ హాఫ్ చాలా మంచిగానే వెళ్ళింది. సాంగ్లు ఏవి కానీ ఆకట్టుకునేలా లేవు. ఒక స్మార్ట్ సాంగ్ కొంచెం బెటర్ అని అనిపిస్తుంది. మిగిలిన ఏ సాంగ్ కానీ ఆ థియేటర్ నుంచి బయట రాగానే మర్చిపోయేటటువంటి సాంగ్స్, ఏవి అంతగా గుర్తు పెట్టుకోలేము అనేటటువంటి సాంగ్స్. ఓకే, బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇక్కడ థియేటర్లో కూడా చాలా స్లోగా సౌండ్ పెట్టారు. యాక్చువల్లీ ఒక సినిమా మంచి డీటెయిల్స్లో మంచి సౌండ్లో చూడాలని అనుకుంటాం, కానీ థియేటర్ వాళ్ళు కూడా ఆ సినిమాని అర్థం ప్రాణం తీసేస్తారనమాట. హెవీ సౌండ్ లేకుండా, సౌండ్ అనేది ఎప్పుడైతే తగ్గిపోతుందో చూడ్డానికి సినిమా కూడా డల్గా బోర్ కొడుతుంది. ఇక్కడ ఆడియన్స్ సౌండ్ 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 అంటున్నా అక్కడ పట్టించుకునేవాడే లేదు. మరి ఎలా ప్రజలు ఎలా వస్తారు, ఆడియన్స్ ఎలా వస్తారు థియేటర్కి? రారు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంకా మనం కథలోకి వెళితే మన సంజయ్ దత్కి బ్రెయిన్ ట్యూమర్ అన్నమాట. ఆ బ్రెయిన్ ట్యూమర్ అని ఇంకా 3 మంత్స్లో చనిపోతాడని తన వందల కోట్ల ఆస్తి, అక్రమ ఆస్తి, అనగా తను ఒక మాఫియా డాన్, దాన్ని కాపాడుకోవడానికి ఎవరైనా ఒక వ్యక్తి కావాలని దానికోసం వెతుక్కుంటూ ఉండగా అప్పుడు ఎంతోమంది ఆ చిప్పు పెట్టడంలో విఫలమవుతారనమాట. ఎంతోమంది ఆ చిప్పు పెట్టే టైంలో ఆ సైంటిస్టులు చాలామంది చనిపోగా ఎవరు దానికి తట్టుకోలేకపోతున్నారని ఒకడున్నాడు, double ismart Shankar అని ఒకడున్నాడని, ఆల్రెడీ వాడికి ఒక చిప్పు పెట్టారని, అతనికి ఇంకొక చిప్పు అమరిస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందని మైండ్ ట్రాన్స్పరేషన్ అంటారు. ఇప్పుడు ఇతని మైండ్ని, మన సంజయ్ దత్ గారి మైండ్ని అతనికి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ఈయన మైండ్లో ఏముంటుందో కాపీ పేస్ట్ కొడితే ఈయన మైండ్లో ఏముంటుందో సేమ్ ఆయన చూసేలా కాపీ పేస్ట్ చేస్తారు. ఆయనకి సేమ్ టు సేమ్ తెలిసేలా మన హీరో రామ్ మొత్తం గతాన్ని మర్చిపోతాడనమాట. అంటే దీంట్లో మామూలుగా మన కొంతసేపు ఇది అపరిచితుడు సినిమాలలాగా రెండు దీంట్లో కొంతసేపు జరుగుతూ పోతుంది.
కొన్ని క్యారెక్టర్లు తను లాస్ట్లో ఒక మదర్ క్యారెక్టర్ వస్తుంది, జస్ట్ ఆ క్యారెక్టర్ కావాలని క్రియేట్ చేసింది. కొన్ని కంటిన్యూటీలు అయితే చాలా మిస్ అయ్యాయి. అంత పెద్ద సినిమాలో ఎలా కంటిన్యూటీలు మిస్ అయ్యాయి, అంత పెద్ద డైరెక్టరు, అంత పెద్ద ప్రొడక్షను, అది అర్థం కావటం లేదు. ఇది ఒక్కటి మాత్రం చాలా అసలు ఊహించలేనటువంటి పరిణామం అన్నమాట. ఎన్నో పేరుగాంచిన సినిమాలు, ఎన్నో అసలు పోకిరి కావచ్చు, పోకిరి అంటే ఒక రికార్డు క్రియేట్ చేసేసింది అనమాట. తన పేరు చెబితేనే వెళ్ళి సినిమా చూసేటటువంటి పూరి జగన్నాథ్ అనే పేరు ఎందుకింత నార్మల్ అయిపోయింది నాకు అర్థం కావటం లేదు. అటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. కొన్ని కంటిన్యూటీలు ఎందుకు మిస్ అయ్యాయి, ఆ కంటిన్యూటీలు ఒకటి ఒక అసలు మనకు అలీ గారి క్యారెక్టర్ ఒకటి క్రియేట్ చేశాడండి. ఆ క్యారెక్టర్ ఎందుకోసం వస్తుందో తెలియదు, ఎందుకోసం పెట్టాడో తెలీదు. దాంట్లో ఒక మళ్ళీ పోలీస్ ఆఫీసర్ అతన్ని పట్టుకోవడానికి ఎందుకు వెళ్తాడో తెలియదు, మళ్ళీ విలన్ని పట్టుకోవడానికి ఎందుకు వెళ్తాడో తెలీదు. ఎవరు సినిమా లవర్స్ ఉన్నా ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉన్నా తప్పుగా అనుకోకండి, ఎందుకంటే నేను అభిమానిని. ఆయన సినిమాలు ఇలా చూడకూడదని నాకు అనిపించింది. బాగానే ఉంది, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు అప్డేట్ చాలా అప్డేట్ అయ్యాయి. ఇప్పుడు ఎలా ఉండాలి చెప్పండి, సినిమా అద్భుతంగా ఉండాలి. అలాంటిది సినిమా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. కానీ ఇలాంటి మిస్టేక్స్ ఎంతోమంది కనిపెడుతూ ఉంటారు కదా, ఇవన్నిటిని సరిచేసుకొని ఒక మంచి సినిమా తీస్తే బాగుంటుందని, నెక్స్ట్ చేయబోయే సినిమా అయినా ఒక మంచి సినిమా రావాలని కోరుకుందాం. Thank you so much. Please subscribe చేయండి.